Kodavaluru మండలం నార్త్ రాజుపాలెంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమెకు నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బుచ్చి రోడ్డు వద్ద నుండి నార్త్ రాజుపాలెం సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చెత్త ఊడ్చారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో గ్రామాలను పరిశుభ్రంగా ఉంచాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటిస్తే గ్రామాలు పరిశుభ్రంగా ఉంటాయని చెప్పారు. తద్వారా అందరూ ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కారకాటి మల్లికార్జున్, గరికపాటి రాజేంద్ర కుమార్, మురళి, సిద్ధార్థ్, బాబీ, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీఓలకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టి మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, స్వచ్ఛ ఆంధ్ర కాదు, ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు వెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, ఎంత మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలనే నెపంతో ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కోసం కందుకూరికి వచ్చి అక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు మన జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని చెప్పి, శుభ్రత పాటించిన దానివల్ల మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకుంటారని చెప్పి 10 మందికి ప్రయోజనం చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా మహిళల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.